నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింతా rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచారదేవోభవ.
సార్, జనరల్గా శనిదేవుడి గురించి మాట్లాడుకుంటే శనిగ్రహం ఉందనో, లేదంటే జాతకంలో శని గ్రహం పట్టి పీడిస్తుందనో, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయమని చాలామంది చెప్తూ ఉంటారు, పెద్దవాళ్ళు కానీ జ్యోతిష్యులు కానీ. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నవగ్రహాల ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అభిషేకాలు, నూనెతో అభిషేకాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అయితే దానివల్ల నిజంగా రిజల్ట్ ఉంటుందా సార్? tantra Jyothisham ఏం చెప్తుంది ముఖ్యంగా? అంటే మిమ్మల్ని అడిగేవన్నీ నేను కొంచెం డెప్త్గానే అడుగుతున్నాను, ఎందుకంటే మీరు చాలా డెప్త్గా చెప్తున్నారు పాయింట్స్ కూడా. అందుకని నవగ్రహాలు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
నవగ్రహాల ప్రభావంతో నవమాసాలు తల్లి కడుపులో ఉంటూ నవరంధ్రాలతో మనిషి పుడతాడు. ఇదే ఫార్ములా. నవగ్రహాల ప్రభావంతో నవమాసాలు తల్లి కడుపులో ఉంటూ నవరంధ్రాలతో మనిషి పుడతాడు.
అంటే నవగ్రహాలు మన జీవితంలో చాలా ముఖ్యం.
ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది, ఖచ్చితంగా ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఈ నవగ్రహ ఏదన్నా గ్రహం అనుకూలంగా లేకపోయినా, లేదా పరిస్థితులు బాగాలేకపోయినా, జాతకం లేకపోతే నవగ్రహాలకు తొమ్మిది వారాలు చుట్టమ్మ అంటారు.
అదే జాతకం తెలియకపోయినా
అంటే వారానికి ఒక గ్రహం లెక్కన తొమ్మిది వారాలు తొమ్మిది గ్రహాలు చుడితే వాళ్ళకి మీకు అనుకూలం వస్తుందనేసి ప్రదర్శన చేస్తుంటారు. నేను తంత్రదోష ప్రకారం చేసిన పరిశోధనలో నవగ్రహాలను ప్రదర్శన చేయడం వల్ల ఫలితం ఏమీ రాదు,
రాదా
ఫలితం రాదు.
ప్రదక్షిణ చేయడం వల్ల, అభిషేకం చేయడం వల్ల?
ప్రదర్శన చేయడం వల్ల టైం వేస్ట్ అవుతుంది, టైం పాస్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది. మరి వస్తున్న వాళ్ళు సంతోషమే, వాళ్ళు అదృష్టవంతులు. మాకు వచ్చింది ఏంటన్న వాళ్ళు అదృష్టవంతులు. కానీ నాకు తెలిసి నేను చెప్పిన తర్వాత నిజమే, మేము చుట్టాము, నలభై ఎనిమిది వారాలు చుట్టాము, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశాము, తొమ్మిది ఇలా రెండు ఇలా చుట్టాము, అభిషేకాలు చేశాము, ధాన్యాలు ఎత్తుకెళ్ళి అన్ని గ్రహాలు కూడా పెట్టాము, వస్త్రం చుట్టాము, దీపాలు పెట్టాము, ధూపాలు వేసాము. నవగ్రహం ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః అనేది ఎంతమందికి తెలుసు అంటే అంతమంది తెలుసు.
అంటే ఎంతో కొంత ఉపశమనం అయితే కలుగుతుందని చెప్తూ ఉంటారు కదా సార్.
ప్రతి ఒక్కరి జాతకంలోనూ నవగ్రహాలు ఉంటాయి. నేను మాందితో కలిపి పది గ్రహాలు చెప్తున్నాను, నేను దశమ గ్రహంతో కలిపి జాతకం చెప్తున్నాను. మరి దశమ గ్రహాన్ని నవగ్రహాల్లో విగ్రహం ఉండదు, అదే ఆత్మ ప్రేతాత్మ గ్రహం, ప్రేతగ్రహం అంటున్నాను కాబట్టి అదొక ఎనర్జీ కాబట్టి నవగ్రహాల వరకే మాట్లాడుకుంటే ఫలితం రాదంటున్నానంటే జాతకంలో ప్రతి ఒక్కరికి yogi అని ఒక గ్రహం ఉంటుంది, ayogi అని ఇంకో గ్రహం ఉంటుంది, నీచపడిన గ్రహం ఉంటుంది, వక్రించిన గ్రహం ఉంటుంది, అస్తంగతమైన గ్రహం ఉంటుంది, బాధకాధిపతి అని ఇంకో గ్రహం ఉంటుంది. అంటే ఆ గ్రహం బాధించే పనే దాని పని. వీళ్ళ అంటే వీళ్ళందరూ కలిపి మనం ప్రదర్శన చేస్తే వ్యతిరేక గ్రహాలకే కదా మనం తిరుగుతున్నాము. ఒక అవయోగికి, ఒక నీచ గ్రహానికి, ఒక వక్ర గ్రహానికి, ఒక బాధకాధిపతికి. అంటే మన శత్రువులు మనం పోయేసి మమ్మల్ని కాపాడు బాబు కాపాడు బాబు అని తిరిగినట్టు ఉంటుంది. యోగ గ్రహానికి ప్రదక్షిణ చేయాలి. వెళ్ళాల్సిన yogi దగ్గరికి, లగ్నాధిపతి గ్రహానికి, పంచమాధిపతికి, భాగ్యాధిపతికి. మరి అక్కడ ఏం చేస్తున్నాము మనము? అవయవ గ్రహాన్ని కూడా మన శత్రుగ్రహ జాతకులు నిర్ధారించబడతా ఉంది, ఫలానా గ్రహం వ్యతిరేకము, దానికి ఎట్లా పూజ చేస్తాము? దెబ్బతిల్లు దానిపైన మళ్ళీ కోస్తామా, ట్రీట్మెంట్ చేస్తామా? ట్రీట్మెంట్ కాదు మనం చేస్తున్నది, బాధను ఇంకా పెంచుకోవడానికి వెళ్తున్నాం. నవగ్రహ ఆలయాలని సపరేట్
అంటే ఒక గ్రహమే పర్టికులర్గా ఏ టెంపుల్లో ఉండదు కదా సార్?
నవగ్రహ ఆలయాలను తమిళనాడులో తొమ్మిది తొమ్మిది చోట్ల తొమ్మిది గ్రహాలు ఉన్నాయి.
తమిళనాడు సపరేట్ సపరేట్ ఓకే.
తమిళనాడులో సపరేట్ సపరేట్గా ఆలయాలు ఉన్నాయి. అక్కడ నవగ్రహాల ఆలయాల కోసం టూర్లాగా వేసుకుని చుడుతున్నారు. అవయోగ ఆలయం దగ్గర కూడా ఆరాధన చేస్తున్నారు, వక్రించిన గ్రహాన్ని ఆరాధిస్తున్నారు, యోగ గ్రహం దగ్గరికి వెళ్తున్నారు. యోగాన్ని అవయోగాన్ని కలిపి పూజించడం వల్ల నేను నవగ్రహాలయాలకు వెళ్ళొచ్చాము, సూపర్గా టూర్ అయిందని చెప్తే అక్కడ యోగ ఆలయానికి మాత్రం వెళ్ళాలి. అవయోగ ఆలయానికి వెళితే కూడా నమస్కారం, కోరికలు ఏం కోరకూడదు, వెంట సర్రని బయట వచ్చేయాలి. నమస్కారం స్వామి, నేను వచ్చి సరెండర్ అయిపోయినాను ayogi దగ్గర, సరెండర్, దయచేసి నన్ను బాధించకు, నీకు నమస్కారం, నా జోలికి రాకు, బయట వచ్చేయాలి. నాకేదన్నా అయితే నీ కిరీటం చేయిస్తా, నాకేదన్నా అయితే ఈ ఆలయంలో ఇంకొక గోపురం కట్టిస్తా అంటే నీకేందో నేను ఇచ్చేది, ఉండేదని కూడా పెరికేస్తాను అంటాడు.
చాలామంది ఎలాగ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను, చాలామంది అలా పెద్ద పెద్ద కోరికలు కోరుతూ ఉంటారు. అలా కోరొచ్చా సార్ అసలు మామూలుగా దేవుడి?
కోరుకోవడం తప్పలేదు, కానీ వాళ్ళకి అవసరమైంది ధర్మబద్ధమైంది వాళ్ళు కోరుకోవాలనేది శాస్త్రం చెప్తుంది.
అవును.
కోరొద్దనేదానికి మనకు రైట్స్ లేవు. కాబట్టి అవయోగాలయానికి వెళ్ళకూడదు. మనకు నీచబడినటువంటి గ్రహం ఉంటుంది, దానికి వెళ్ళ ఆ గ్రహం ఉందని ఆరాధించకూడదు. మనకు వక్రించిన గ్రహం ఉంటుంది, అది వెనక్కి వక్రించిన ఫలితాలు వేస్తుంది, వెళ్ళకూడదు. yogi, లగ్నాధిపతి, యోగాధిపతి ఇట్లా ఉంటారు కదా, ఉచ్చస్థితి పొందినటువంటి గ్రహము, వీటికి ప్రదక్షిణ చేయాలి. వాటి ఆలయాలుగా ఉంటే వెళ్ళొచ్చు. అవి ఇంకా కూడా యోగాన్ని పెంచుతాయి, అదృష్టాన్ని పెంచుతాయి. ayogi శత్రువు ఇంట్లో పోయి మనం బిర్యానీ తినగలమా? మిత్రుల ఇంట్లోకి పోతే గొడవ పడి అది చేసి పెట్టి ఇది చేసి పెట్టి అడిగి తింటాం. నేను మన ఇంట్లో కూడా ఉండదు అంత సొంతం. సేమ్ ఇక్కడ కూడా అంతే. కాబట్టి అవన్నీ కలిపి అక్కడ ఉంటాయి. ఇక్కడ నిర్జీవ నక్షత్రము, వైనాసిక నక్షత్రము, బాధకాధిపతి, ayogi, నీచగ్రహము, వక్రగ్రహము, ఇన్ని చెప్తున్నా నేను. వీటన్నిటికి సంబంధించిన కూడా తొమ్మిదిలోనే ఉంటాయి కదా. మరి ఇన్ని వ్యతిరేకతలకు ప్రదర్శన చేసినట్టే కదా.
నేను క్లారిటీ ఇస్తున్నా, మీకు ఏ గ్రహం యోగ గ్రహమో యోగ గ్రహాన్ని పట్టుకుంటే మీ యోగం పెరుగుతుంది, అవయోగాన్ని గ్రహాన్ని చూడితే మీ మీకు అవయోగం పెరుగుతుంది. దేవత అనేది వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. నువ్వు అవయోగాన్ని ఆరాధిస్తే నేను నీకు అవయోగం మాత్రం ఇవ్వగలను బాబు అని అవయోగాన్ని రిలీజ్ చేసేస్తుంది. రిసీవ్ చేసుకోవడం మన సిద్ధంగా ఉండాలి. మన మీద కోపం కాదు, ఆయనకు ఈ మనకి ఈ జన్మలో ఆయనకు ఉండే బాధ్యత మనకు అవయోగం. అది పోకపోతే అది రాదు కదా. అడుసు తొక్కనేలా కాలు కడగనేలా. ayogi దగ్గరికి తెలిసి వెళ్ళినా తెలియక వెళ్ళినా అవయోగ అవయోగే. గ్యాస్ స్టవ్లో మంటలో చేయబెడితే ఓనర్ని కాలకుండా ఉంటుందా?
అలాగే
పెడితే పాత్రను మండిస్తుంది, మన చేపెట్టినా కాలుతుంది.
తత్వం చూపిస్తుంది.
కాబట్టి యోగ దగ్గరికి వెళ్తే యోగతత్వమే పెరుగుతుంది. నవగ్రహాలను ప్రదర్శన చేయడంలో సంపూర్ణ ఫలితం లేదనేది నేను చెప్పడం,
ఓకే. చాలామంది ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు నిజంగా. అంటే శివ,
ఆ క్లారిటీ రావడం కోసం చెప్పాను.
అవును, అవగాహన ఉంటుంది. పర్టికులర్గా ఏ గ్రహం బాగాలేదో ఆ గ్రహానికి మనం ప్రదక్షిణలు చేస్తే మనకి పరిహారం దొరుకుతుందని చెప్తున్నారు.
వస్తుంది. దానికన్నా కూడా ఏ గ్రహానికైనా దానికి అధిష్టాన దేవతను పట్టుకుంటే అవయోగ ayogi అధిష్టాన దేవతను పట్టుకుంటే అవయోగం తగ్గిపోతుంది. మళ్ళీ నీచ గ్రహానికి సంబంధించిన దేవతను పట్టుకుంటే నీచత్వాన్ని పోగొడతాడు దేవుడు. మనం రికమెండేషన్ వెళ్తున్నాం కదా, ఇక్కడ వీళ్ళు సర్పంచులు అంటే మనం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్తున్నాం, సృష్టి పాలకుల దగ్గరికి వెళ్తున్నది మనం. గ్రహాలు వాళ్ళ స్థితిలో పోలుస్తుంటే వీళ్ళు జీరో లైట్సే, వాళ్ళు సృష్టి మొత్తం వెలిగిస్తూ ఉంటారు. అక్కడ పోయి మనం అప్లికేషన్ చేస్తే ఇంక వీళ్ళు మనకు వ్యతిరేకంగా పనిచేస్తారా? చేయరు.
చేయరు.
అందుకే నేను దేవతారాధన ఇచ్చేది. ఒక మాందేశ్వరుడికి మాత్రమే నేరుగా వెళ్ళి పూజ చేయమని చెప్తున్నాం. మాందేశ్వరుడికి అధిష్టాన దేవత మేము ఎవరు చెప్పడం లేదు, మాందేశ్వరుడినే పూజ చేసుకుంటున్నాం. మిగిలిన నవగ్రహాలు కూడా అదే దేవతలనే చెప్తాం. కాబట్టి గ్రహాలు వేగంగా పనిచేయాలి, వేగంగా అవి మనకు మనకు చెడ్డ చేయకుండా ఆపేస్తే సహాయం చేసినట్టే, పూర్తి మంచి చేసినట్టే. ఒక టార్చర్ పెట్టేవాడు మనకి నేను జీవితంలో మన జోలికి రాలేదనుకో, వాడు అది మంచే కదా, సేమ్ అంతే,
చెడు చేయ ఓకే. నవగ్రహాలు ప్రదక్షిణ చేస్తే రిజల్ట్ రాదంటారు.
ఖచ్చితంగా రాదు. వచ్చిందంటే సంతోషం వల్ల వెళ్ళొచ్చు, ప్రదర్శన చేసుకోవచ్చు, దాన్ని మనం ప్రశ్నించట్లేదు.
ఓకే, సరే సార్. మంచి అవగాహన. అంటే అంటే ఏ ఏ ఏ గ్రహం బాగాలేదు దానికి సంబంధించి చేసుకుంటే సరిపోతుందని చెప్తున్నారు మీరు, అంతే.
దేవతారాధన వెనక దేవతారాధన చేసుకోవడంలో వ్యతిరేకత నశిస్తుంది.
దేవతారాధన, అధిష్టాన దేవత. ఓకే, మంచి పరిహారం చెప్పారు. నమస్తే.
ధన్యవాదాలు.